No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ద్వారా మీ యొక్క కోళ్ళు సేల్ చేయాలనుకుంటే వీడియోలో కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ యొక్క ఫొటోస్, వీడియోస్ షేర్ చేయండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి కాకిడేగ పట్టాపుంజు, కాకి పెట్టనైతే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. పెట్ట మరియు పుంజు రెండు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పెట్టకు సంబంధించిన వివరాలు క్లియర్గా చూసుకుందాం. పెట్ట వచ్చేసి భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రిచ్వాటం సంబంధించిన పెట్టగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 10 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకసారి గుడ్లు పెట్టిందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 2.5 కేజీ బరువు దీని యొక్క బరువు వచ్చేసి. అలాగే పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. పుంజు వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన కాకిడేగ చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్కు సంబంధించిన కాకిడేగ పట్టాపుంజు, బరువు 3.5 కేజీలు, వయసు వచ్చేసి 11 నెలల వయసు కలిగిన పట్టాపుంజుగా చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా కావాలండి. నెల్లూరు జిల్లా కావలి టౌన్గా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి వెంకటేష్ గారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే రెండు కలిపి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పెట్ట మరియు పుంజు రెండు కూడా కలిపి చెప్తున్నారు. రెండు కలిపి 13,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 13,000 రూపాయలు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్నారు టైటిల్లో వెంకటేష్ గారి నెంబర్ ఇస్తాను, కావాల్సిన వారైతే కాల్ చేయండి. నెల్లూరు జిల్లా కావాలండి, కావలి టౌన్ నుండి వెంకటేష్ గారికి సంబంధించిన కోళ్ళు ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.